లిక్కర్ కి నేను దూరం, నా అరెస్ట్ అన్యాయం అంటున్నారు వైసీపీ నేత Chevireddy Bhaskar Reddy. ఏపీ ప్రజలకు Chevireddy Bhaskar Reddy ఒక బహిరంగ లేఖ రాశారు. తనను అరెస్ట్ చేసినందుకు బాధగా లేదన్నారు. కానీ లిక్కర్ కేసులో అరెస్ట్ చేసినందుకే చాలా చాలా బాధగా ఉందన్నారు Chevireddy Bhaskar Reddy. తాను అసలు ఏ తప్పు చేయకుండా శిక్ష అనుభవిస్తున్నాను అన్నారు. లిక్కర్ కారణంగా నాన్న అన్నని కోల్పోయానని చెప్పారు. లిక్కర్ కేసులో తనని అరెస్ట్ చేయడం చాలా అన్యాయం అంటున్నారు. దేవుడు అన్ని చూస్తున్నాడు అంటున్నారు భాస్కర్ రెడ్డి.
నా మనసా వాచా కర్మేనా నేను లిక్కర్ జోలికి ఎప్పుడు పోలేదు. లిక్కర్ కేసుతో నాకు సంబంధం లేదు. నేను ఏడో తరగతి చదివేటప్పుడే మా నాన్న తాగుడు వల్ల మా అమ్మ ఆత్మహత్య చేసుకునే దాకెళ్ళింది. నా కళ్ళతో చూశాను నేను. అదే తాగుడు మానలేక మా నాన్న చనిపోయాడు. అదే తాగుడుతో నా తమ్ముడు చనిపోయాడు. నా కుటుంబంలో అలా జరిగిన తర్వాత ఈ రోజు వరకు నేను లిక్కర్ జోలికి వెళ్ళలేదు. లిక్కర్ని ద్వేషిస్తాను, లిక్కర్ జోలికి వెళ్ళను. నేను చిన్నప్పటి నుంచి ఏదైతే ద్వేషించానో అందులో అరెస్ట్ చేయడం బాధేసింది. లిక్కర్తో సంబంధం ఒక ఆస్తి కొని ఉన్నా, ఒక దాంట్లో పెట్టుబడి పెట్టున్నా, మీరు అటాచ్మెంట్ కాదు స్వాధీనం చేసుకోండి, నాకు అభ్యంతరం లేదు. కానీ లిక్కర్తో సంబంధం లేకుండా మా బ్రతుకుతున్న మీద కొడుతున్నారు, కడుపు మీద కొడుతున్నారు. ఇది మనసుకు బాధేస్తుంది. కానీ దేవుడు ఉన్నాడు.